రాజు యెహోవా యందు నమ్మిక ఉంచుతున్నాడు.
యెహోవా యందు నమ్మిక సర్వోన్నతుని కృపచేత
సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును.
అతడు కదల్చకుండా నిలుచును.
బా, ఎంత అద్భుతమైన విషయం. రాజంట సర్వోన్నతుడైనటువంటి దేవుని కృప కోసం ఎదురు చూస్తున్నాడంట. రాజు దేవుని కృప కోసం ఎదురు చూస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కీర్తన నేను ధ్యానం చేసినప్పుడు నాకు ఎంత సంతోషం వేసిందంటే, ఐదో కీర్తన ఏమో తన సమస్యలన్నీ చెప్పుకుంటూ వచ్చినటువంటి కీర్తనగా మనకు కనపడతాది. ఆరో కీర్తనేమో అయ్యా నన్ను విడిచిపెట్టొద్దు, కష్టాల్లో శ్రమల్లో శత్రువుల చేతుల నుంచి నన్ను విడిపించయ్యా, దుర్మార్గుల చేతుల నుంచి విడిపించయ్యా, నీవే నా సహాయకుడు, నీ కృప నాకు కావాలి ప్రభా అన్నటువంటి ప్రార్థన కనపడుతుంది. 21వ అధ్యాయంకి వచ్చేలేకే దేవుడు తన విశ్వాసాన్ని గుర్తించినట్లుగా, తన ప్రార్థన గుర్తించినట్లుగా దేవుడు దావీదు పక్షాన తెలియజేస్తున్నాడు. ఇది ఎంత చక్కని విషయం ప్రియ దేవుని బిడ్డారా. మనం చేసే ప్రార్థనలో మనం చూపే విశ్వాసంను దేవుడు గుర్తించేవాడు.
ఆమేన్.
చాలా సందర్భాల్లో మనం ఏమనుకుంటామంటే, అరే ఇంతకాలం నేను విశ్వాసం చూపిస్తున్నా కానీ దేవుడు ఎందుకు నన్ను గుర్తించలేదని అనుకుంటాం. కానీ ఒక్క నిమిషం అక్కడ ఆగి ఆలోచన చేయి, నువ్వు పరీక్షలో ఇంకా పరీక్షలోనే ఉన్నావు, దేవుని యొక్క శిక్షా విధుల్లో ఉన్నావు, సరిచేయబడాలి, మనం సరిచేయబడాలి. దేవునికి ఎల్లప్పుడూ ఈ పదజాలం చాలా ఇష్టం ప్రియ దేవుని బిడ్డ. రికన్సిలియేషన్ అంటే అర్థం ఏంటంటే, దేవుడు మనల్ని పశ్చాత్తాపము చెందేటువంటి మనుషులుగా ఉండాలని కోరుకుంటున్నా దేవుడు. నేను చాలాసార్లు చెప్పాను, మనం దేవుని దగ్గరికి వచ్చినప్పుడు